హాయ్ అండి, welcome to నా live మేరీ జోక్స్ వీడియోస్. Please like కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
లేని ప్రేమను లోపల దాచుకునే.
మరి
ఇప్పుడు ఏం చేస్తున్నారు?
వీడియో కాదు, లైవ్.
లైవ్లో ఉన్నా.
హాయ్ అండి, లైవ్లో ఎవరున్నారు ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. హాయ్ అండి, హాయ్ హాయ్ హాయ్, మీకు కూడా హాయ్ అండి. ప్లీజ్ లైవ్లో ఉంటే ప్లీజ్ లైక్ కొట్టండి. మా ఛానల్ కొత్తగా చూసేలా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. హాయ్ హాయ్, బాగున్నారా? హాయ్ హాయ్, thanks అండి లైవ్కి వచ్చినందుకు. మా ఛానల్ కొత్తగా చూసినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటానండి మీ ఛానల్ నేను. Hi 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 అండి, అందరికీ కూడా హాయ్ అండి. లైవ్లో 8 మంది ఉన్నారు. ప్లీజ్ లైక్ కొట్టండి. మా ఛానల్ కొత్తగా చూసేలా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. కామెంట్స్ పెట్టండి ప్లీజ్, కామెంట్స్ పెట్టండి. Thanks అండి లైవ్కి వచ్చినందుకు చాలా సంతోషం. ప్లీజ్ లైక్ కొట్టండి. మా ఛానల్ కొత్తగా చూసారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks అండి లైక్ కొట్టినందుకు చాలా సంతోషం అండి. కామెంట్స్ పెట్టండి ప్లీజ్. లైవ్లో ముగ్గురు ఉన్నారు. ప్లీజ్ లైక్ కొట్టండి. మా ఛానల్ కొత్తగా చూసేలా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. వీడియో చూడండి, నచ్చితే లైక్ కొట్టండి. చెప్పు మళ్ళీ షాకు అంటుకుంటే నన్నంటుకోకు ఒకలే కామెంట్స్ పెడుతున్నారు. ప్లీజ్ లైక్ కొట్టండి. మా ఛానల్ కామెంట్స్ పెట్టండి ప్లీజ్, కామెంట్స్ పెట్టండి. మీరు అలాంటి కామెంట్స్ పెడితే ప్లీజ్. హాయ్ అండి. చూసింది మొదలు గుండెల్లో సుఖము. హాయ్ అండి, బాగున్నారా? చాలా సంతోషం అండి మా లైవ్కి వచ్చినందుకు. చాలా thanks అండి లైక్ కొట్టినందుకు.
మాకు కూడా చాలా సంతోషంగా ఉందండి మా లైవ్కి వచ్చారని, మీకే కాదు. Thanks అండి లైక్ కొట్టినందుకు, చాలా సంతోషం అండి. రెండో లైక్. మీరు చెప్పకపోయినా కొడతారండి లైక్, నాకు తెలుసు కదా, అందుకే చాలా సంతోషం అండి లైక్ కొట్టినందుకు. మీరు మా లైవ్కి రావడమే చాలా సంతోషం మాకు. అందరూ లైవ్లో పెడుతున్నారని ఇంకా లైవ్ పెట్టాను. నేను తీయలేదు. పెడతానండి, లైవ్ పెడతాను, తప్పకుండా పెడతాను, మీకోసమన్నా లైవ్ పెడతాను. హాయ్ హాయ్, ప్లీజ్ నలుగురు ఉన్నారు, ప్లీజ్ కామెంట్స్ పెట్టండి, లైక్ కొట్టండి. మా ఛానల్ కొత్తగా చూసారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. చాలా సంతోషం అండి మా లైవ్కి వచ్చారు, కామెంట్స్ కూడా పెడుతున్నారు, చాలా సంతోషం అండి. ప్లీజ్ లైక్ కొట్టండి, మా ఛానల్ కొత్తగా చూసారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇద్దరు ఉన్నారు, కామెంట్స్ కామెంట్స్. ప్లీజ్ వీడియో చూడండి, నచ్చితేనే కామెంట్స్ పెట్టండి, నచ్చకపోతే పెట్టకండి కామెంట్స్ కట్ట. వీడియోస్ thanks అండి. మా వీడియోసే కదండి, మీ వీడియోస్ ఇంకా బాగుంటాయి. పెడుతున్నారు ఏదో కామెంట్స్ కామెంట్స్ లైవ్లో.
Hi hi hi. 4 like కొట్టానండి. చాలా సంతోషం అండి లైక్ కొట్టినందుకు. చాలా thanks అండి. మా లైవ్కి వచ్చారు, మా ఛానల్ చూస్తున్నారు. మా ఛానల్ కొత్తగా చూసేలా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. వీడియోస్ చూడండి, నచ్చితేనే లైక్ కొట్టండి. మేరీ గారు మీ ఇల్లు. అవునండి. Thanks అండి లైక్ కొట్టినందుకు. మా ఛానల్ కొత్తగా చూసేలా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Hi hi hi. మీరు నాకు మా లైవ్కి రావడమే చాలా సంతోషం అండి. నేను ఇంతకీ నమ్మకలేకపోతున్నాను మా లైవ్కి వచ్చినందుకు. Hi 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 అండి, మీకు కూడా హాయ్. మా వీడియోలోకి వెళ్ళి కామెంట్స్ పెట్టండి, మిమ్మల్ని డెఫినెట్గా ఫాలో అవుతాను నేను. ప్లీజ్ ప్లీజ్ కామెంట్స్ పెట్టండి, లైక్ కొట్టండి. మా ఛానల్ కొత్తగా చూసేలా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. లైవ్లో ఉండకండి ప్లీజ్, లైక్ కొట్టండి. మా ఛానల్ చూడండి, నచ్చితేనే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. లైవ్లో ఉండకండి, లైవ్లో ఉండకండి ప్లీజ్, కామెంట్స్ పెట్టండి. హాయ్ హాయ్ హాయ్, మీకు కూడా హాయ్ అండి.
లైక్ ఎవరో కొట్టారు, ప్లీజ్ కామెంట్స్ పెట్టండి. మా వీడియోలోకి వెళ్ళి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరి మళ్ళీ షాకు షాకు. చూసింది మొదలు గుబులు అయ్యావు అసలు నేనైనా కాదా? మరి మళ్ళీ షాకు. షాకు. హాయ్ అండి, లైవ్లో ఉండకండి, ప్లీజ్ లైక్ కొట్టండి. మా ఛానల్ కొత్తగా చూసే ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకే వద్దు. హాయ్ అండి, హాయ్ హాయ్.
హాయ్ హాయ్, ప్లీజ్ లైవ్లో ఉండకండి, ప్లీజ్ లైక్ కొట్టండి. మా ఛానల్ కొత్తగా చూసినంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. లేదండి లేదండి, చదువుతున్నాను. చదువుతున్నానండి, చదువుతున్నాను. మీరు లైవ్కి వచ్చడమే మా చాలా సంతోషం అండి. హాయ్ హాయ్, లైవ్లో ఉండకండి ప్లీజ్, కామెంట్స్ పెట్టండి ప్లీజ్. ముగ్గురు ఉన్నారు, ప్లీజ్ లైవ్లో ఉండకండి. మా ఛానల్ ఇప్పటికే వెనకడ్డది, మీరు లైవ్లో ఉండి ఇంకా ముందుకు రావట్లేదు. ప్లీజ్ లైక్ కొట్టండి. మా ఛానల్ కొత్తగా చూసినట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ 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 అందరికీ హాయ్ అండి. బాగున్నారా? బాగున్నానండి. మీరు బాగున్నారా? మీరు మీ ఇల్లు చాలా బాగుంది. Thanks అండి. ప్లీజ్ లైక్ కొట్టండి. మా ఛానల్ కొత్తగా చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. లైవ్లో ఉండకండి ప్లీజ్. ప్లీజ్ డబుల్ టచ్ లైక్ కొట్టండి, డబుల్ టచ్ ఇవ్వండి ప్లీజ్ ప్లీజ్. ప్లీజ్ వీడియోలో ఎవరున్నారు ప్లీజ్ లైక్ కొట్టండి. మా ఛానల్ కొత్తగా చూస్తున్నా అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.